Hi friends, welcome to our channel. మనకి రైల్వే శాఖ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. నోటిఫికేషన్ డేట్ చూసుకునేసరికి 5/8/2024, అంటే ఆగస్టు 5వ తారీఖు రోజు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అప్లికేషన్ డేట్ చూసుకునేసరికి, ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకునేసరికి ఆగస్టు 5వ తారీఖు ఓపెన్ అయ్యి, అదేవిధంగా సెప్టెంబర్ 4వ తారీఖు, అంటే వచ్చే నెల సెప్టెంబర్లో 4వ తారీఖు రోజు మనకి క్లోజ్ అయ్యే అప్లికేషన్, ఆన్లైన్ అప్లికేషన్ అనేది జరుగుతుందని మెన్షన్ చేశారు. పోస్టుల సంఖ్య చూసుకునేసరికి 3317 పోస్టులకు కానీ నోటిఫికేషన్ విడుదలైంది. యాక్ట్ 1961 ప్రకారం మనకి నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా చూసుకునేసరికి అన్రిజర్వ్డ్లో 1344 పోస్టులు, ఎస్సీకి 504 పోస్టులు, ఎస్టీకి 242 పోస్టులు, ఓబీసీకి 893 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 334 పోస్టులు, మొత్తం కలిపి 3317 పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి సపరేట్గా మెన్షన్ చేశారు. వాళ్ళకి సపరేట్గా ఉన్నటువంటి పోస్టులు అనేది సపరేట్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా మనకి 85 పోస్టులు అనేది కూడా సపరేట్గా మెన్షన్ చేస్తారు. నోటిఫికేషన్ విడుదల చేయడానికి మెన్షన్ చేస్తారు. మనకి ఏజ్ రిలాక్సేషన్ దగ్గరకు చూసుకునేసరికి 5/8/2024 క్యాండిడేట్స్ వచ్చేసరికి, ఆ డేట్ వచ్చేసరికి క్యాండిడేట్స్కి 24 సంవత్సరాలు మాత్రమే ఉండాలని మెన్షన్ చేస్తారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి 5 సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 15 ఇయర్స్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ దగ్గరకు చూసుకునేసరికి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకునేసరికి candidate must be passed 10th class plus under 10th plus two examination, అంటే 10+ ఇంటర్మీడియట్ ఉండాలని మెన్షన్ చేశారు. మెడికల్ ల్యాబొరేటరీ టెక్నికల్ ఫోటోగ్రఫీ రియలైజేషన్ని 10th class, 12th class ఉన్నటువంటి పర్సంటేజ్ మార్క్స్ చూసుకునేసరికి మనకి డిజేబుల్ క్యాండిడేట్స్ కూడా మనకి 60%, 40% ఉన్న క్యాండిడేట్స్ కూడా మనకి అప్లై చేసుకోవాల్సి మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ట్రెండ్స్కి సంబంధించిన, అంటే ఏ పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మెన్షన్ చేసుకుని చూపించారు. వాటి ఒకసారి కార్పెంటర్కి సంబంధించినటువంటి మినిమం రిక్రూట్మెంట్ ఆఫ్ చూడండి. రిక్రూట్మెంట్ ఆఫ్ మనకి డివిజన్కి సంబంధించిన, అంటే ఎక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి ఒకసారి చూసుకున్నట్లయితే కార్పెంటర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా electrician, computer operator, electrical mechanic, fitter, తర్వాత painter, plumber, pump operator commission, ఇలా వెల్డర్కి సంబంధించినటువంటి, అంటే గ్యాస్ అండ్ ఎలక్ట్రికల్, ఇక్కడ ఇన్ని విభాగాలలో మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ డెఫ్ అండ్ డమ్ క్యాండిడేట్స్ కూడా, అంటే మినిమం క్యాండిడేట్స్, ఇక్కడ మనకి డిజేబుల్డ్ క్యాండిడేట్స్ కదా, వాళ్ళకు కూడా ఎవరెవరు అప్లై చేసుకోవాలని కూడా మెన్షన్ చేశారు.
మనకి ఫీజు దగ్గరికి చూసుకునేసరికి for all candidates except through maintain ₹100 application ఫీజుగా mention చేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 41 రూపీస్ అనేది కూడా మెన్షన్ చేశారు. క్లిక్ ఫర్ మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏముండాలి అనే దాని గురించి చూసుకునేసరికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది కూడా మనకి ఉంటుందని మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్లో మనకి వెబ్సైట్కి సంబంధించినటువంటి, క్యాస్ట్కి సంబంధించినటువంటి అన్ని రకాల 10th class సర్టిఫికేట్, తర్వాత ఇంటర్ సర్టిఫికేట్, మెడికల్ సంబంధించిన ఫోటోగ్రఫీ, ఎస్సీ ఎస్టీ క్యాస్ట్. మనకి అప్లికేషన్ చేసేటువంటి .com వచ్చేసరికి www.wcr.indianrailways.gov.inలో మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందని మెన్షన్ చేశారు. మనకి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన షెడ్యూల్, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు అక్కడికి వెళ్ళి క్లారిటీగా చూసుకొని అప్లికేషన్ అనేది మెన్షన్ చేసుకొని మనకి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ప్రతి విభాగంలో పోస్టులు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి కూడా మనకి క్లారిటీగా మనకి నోటిఫికేషన్లో ఉంది. అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ మీరు వెళ్ళి అప్లికేషన్లో క్లియర్గా మెన్షన్ చేసినట్టు చూసుకొని మన అప్లికేషన్ అనేది చేసుకోండి. Thank you friends.